చూసిన బాణం చేదుకున్నాడు. మరి సంపినోడు తిననన్న తినాలే, దానం అన్న చెయ్యాలి. ఈ పక్షితోటి నాకేం పలకను అనుకున్నాడే. పక్షిని అక్కడ వదిలిపెట్టేనా అమ్మా. వేట చేసుకుంటా వేట చేసుకుంటా వేట చేసుకుంటా వేట చేసుకుంటా పోతాండు. వేట చేసుకుంటా పోతాంటే ఎక్కడ లేని దూపైతే ఉన్నదాట. ఎంబడి తెచ్చుకున్న నీళ్లు ఏమో వాళ్ళ దగ్గర పడితే వాళ్ళ దగ్గర అందరి అయిపోయినాయి. నీ దగ్గర ఉన్నాయారా, నీ దగ్గర ఉన్నాయంటే నా దగ్గర లేవు, నా దగ్గర లేవు, నా దగ్గర లేవు అంటాను.
లేవు లేవు, నాకే లేవు.
మరి ఎవరి దగ్గర చూసినా నీళ్లు కనబడకపోయానా? అడవిలో ఎక్కడున్న బాయో చెరువు ఎక్కడన్నా కనబడకపోతే ఎనుకున్నారు చంపమ్మా అని.
ముకుందా
ముడకాళ్ళ మంత్రులు ఎంబడి పెట్టుకొని అడవంత తిరగంగా తిరగంగా తుంగంగా తుంగ గిరియాల మడకనబడ్డది. అయ్యా నువ్వు రాజ్యమేలే రాదు, నువ్వు మంచిది తాగినాక మేము తాగుతాం. అయ్యా నువ్వే ముందుగా దిగి మంచిది తాగి మేము నీళ్లు తాగు, ముందుగా తాగితే ఎంగిలైతే నీళ్ళు అన్నారు. అందరు గడ్డ మీద నిలబడ్డరే. గడ్డ మీద నిలబడ్డ ఓలే ఎక్కర్లే ఒళ్ళంతా చెమట పెట్టింది, ఎక్కర్లేదు ద్రాహం అయిపోతుంది, నాలుక సొరండకపోతుంది. అప్పటికిప్పటికన్నారు ముని చేపలు తప్పది, ముండ చేపలు తప్పది, నెవరి చేపలు తప్పది, గోగు చేపలు తప్పదు అట. దబా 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 నీళ్ళకు దిగిండు. మోకాళ్ళ వంటి నీళ్ళకు దిగి దెయ్యంత బగ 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 మంట వండుతంటే నీళ్లతోటి చేతులు కడుక్కున్నాడాట. చేతులు కడుక్కోగానే చేతులు మారిపోయి రాక్షసి చేతులు అయితేనే. అలనాడు ఒక నవీన అనలేదా, నీళ్లు తలగంగా నేను నిజమైన రాక్షసి ఐదు కదరని శాపనం ఎక్కిందమ్మా. మోకాళ్ళ మందం రాక్షసి పాదాలు అయినాయి, చేతులు కడిగితే రాక్షసి చేతులు అయినాయి. నేను మంచిళ్ళు తాగుకుంటా ఈడికెళ్ళి ఇటే వెళ్ళిపోతే నాకు సగం రూపం మనిషి రూపం, సగం రూపం రాక్షసి రూపం అవుతుంది. మంచిళ్ళు తాగుకుంటా నేను ఎన్ని రోజులు బతుకుతాను అనుకున్నాడే.
రెండు చేతులు ఎడవాపుకొని ఒక వారదన వేసి ఓట ఉండి మూడు దోశల మంచులు తాగిండు. ఇక బరబరవండిండు నిలువెల్ల రాక్షస నిలువెల్ల రాక్షస మింగుతా అన్నాడు. పీకేసిండు. మంత్రులందరూ బెగ్గం పాల
అరే
ఓ అని కీకే అంగనే బెగ్గం పాల ఇరు. బెగ్గం పాల అయితే ఆరు బిడ్డ మేము ఓనిస్తారా అని ఆ తుంగగిరియాల మడ గడ్డెక్కి ఇక సాతనైన ఉరుకుతారు.
ఆ ఆ
ఇక నాసోంటి సాతగానే ఉంటారు దినాలు తక్కువ.
ఆ
ఆ దినాలు తక్కువ అందరు మింగుకుంటా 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 అరే కింది పేరు కిందికి రాపుతాడు, మీద పేరు మీద రాపుతాడా. సాతనైన వాళ్ళు ఉరుకుతాను, సాతగానో మింగుకుంటా వస్తాండు. ఆకలి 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 అనుకుంటా రాక్షస అయినోడు అమరసింహ మహారాజు. ఈయన మింగుకుంటా మింగుకుంటా రాలే. మరి ముందుగా సాధనైన వాళ్ళు ఇల్లు చేరుకున్నారు.
ఆ
ఇల్లు చేరుకున్న వాళ్ళు ఊరంతా బుడబుడ చేసిండు.
ఆ
రాజు రాక్షస అయిన నీళ్ళు కలిసిన కాడ ఊళ్ళోకి వస్తాడు.
ఆ
ఇక అందరిని మింగుతాడు, మన ఈ ఊళ్ళో ఉండద్దని ఇంట్లో ఉన్న ముల్లెల మూటలు చదువుకున్నారు కాదు నావు.
ఆ
సంకల్ల పిల్లలు వేసుకున్నారు, నెత్తి మీద ముల్లెలు పెట్టుకున్నారు, సంకల్ల పిల్లలు వేసుకున్నారు. ఈ ఊరు పాడవాడు ఈ ఊళ్ళు ఉండకున్నా మంచిది, ఏ ఊరు కన్నా బతకదామా అని ఎక్కడోళ్ళు అక్కడ ఊరు నిలిచిపోతారు కాదు నావు. మరి పోయేటోళ్ళు అమరావతి నీ భర్త రాక్షస అయిందట, మరి నువ్వు మాతోటి రావా అని మరి వాళ్ళ ఇంటికి వినోళ్ళు కాదు, ఆ తల్లితోటి చెప్పిన వాళ్ళు కాదు.
ఆ ఆ
ఊళ్ళో ఉన్న ప్రజలు ఎక్కడోళ్ళు అక్కడ పోతా అంటే తెలుగు చంపన్నా భోజకన్నా సాతగాని పెద్ద మనుషులు 60 ఏళ్ళ చెట్టు 70 ఏళ్ళకు తస్తున్నారు.
ఆ ఆ
మరి కొడుకులారా మీరు పోతారు కానీ మరి మేమెట్లరా, మాకు నడవ సాధన అవుతట్లేదంటే ఇక నాయన వెనకట తుమ్మిడు తుమ్మిడు గిద్దెడు గిద్దెడు పట్టే గాజలు ఉండేది.
ఆ ఆ గాజులు.
ఆ గాజలల్లా మేము దించుతాం, మీదికెళ్ళి కుండ పెడతాం, ఉడకపోసినప్పుడు కుండ తీసుకోర్రి, ఇక మళ్ళా సాధనైనప్పుడు కుండ పెట్టుకోరు అన్నారు.
ఆ ఆ ఆ
వాళ్ళ గాజలల్లా దించి మీదికెళ్ళి కుండలు పెడతారు కాదు నా ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోవాటేనా.
ఆ ఓ అమ్మా.
ఈ అమరసింహ మహారాజు మింగుకుంటా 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 ఊళ్ళోకి వచ్చిండు. ఊళ్ళోకి వచ్చే వరకు మేన మాక పిల్ల కనబడతలేదు. ఊళ్ళో మంది అందరు ఏడా వేళ్ళు అనుకున్నాడే. మరి ఊరంతా తిరుక్కుంటా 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 భార్య ఉండే మళ్ళా మాలకైనా, భార్య ఉండే మళ్ళా మాలకైనా, మాలకన్నా మళ్ళా వస్తా ఉన్నాడు, భార్య ఉండే మళ్ళా మాలకైనా, భార్య ఉండే మాలకి ఏర్పాటు చేసుకుంటా రావట్టనే. రంగు రంగుల మాల రంగు సుడిల మాలను చూసిండాట. ఆ మాల ముందరికి వచ్చిన అమరసింహ మహారాజు రాక్షస అయినోడు మింగుతా అమరావతి తలుపుది, ఓ అమరావతి మింగుతా తలుపుది.
మరి ఇంటిలోన ఉన్న తల్లి అమరావతి మరి అటువంటి ఒక్క నా భర్త వచ్చి బామ అమరావతి మింగుతా తలుపుది అని పిలుస్తున్నాడు. ఇది నిజమా అబద్ధమా అనుకోని దిగ్గువంట లేచి మరి ఒకవేళ నేను జపనవి తలుపు తీసినట్టయితే నా భర్త అటువంటి ఒక్క మింగుతా అమరావతి మింగుతా తలుపు తీయమంటాడు. ఒకవేళ నేను జపనవి తలుపు తీస్తే నా భర్త రాకుశాన్ని నాకు వడ్డ కల ప్రకారంగా నా భర్త నన్ను మింగునోడుగాక నా బిడ్డను కూడా మింగుతాడు, నా బిడ్డను తొట్టలోన వండేత్తనా అని బిడ్డను తొట్టెలోన వదిలిపెట్టి తలుపుల కాడికి వచ్చిందే. తలుపుల కాడికి వచ్చి రెండు తలుపులు తీయంగానే
రెండు తలుపులు తీయంగానే భార్యను చూసిండే, కింది పెరుగు కిందికి దాపిండా. ఓ అమ్మా, కింది పెరుగు కింది దాపి, మీది పెరుగు మీది దాపి ఒక్కసారి ఫుట్బాల్ సెండోలే ఒక్కసారి భార్య పైకి ఎగిరేసిండు. భార్య ఉల్టా పల్టా ఉల్టా పల్టా ఉల్టా పల్టా తిరుక్కుంటా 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 రాక్షసి గర్భాన పడిపోతాడు. అప్పుడు మరి ఆ పార్వతి పరమేశ్వరుడు జెండగట్టు సిరిగాట మార్గం పోతాను. ఆ పార్వతి పరమేశ్వరు అదే అమరసింహ మహారాజు ఆట మార్గం పోయి రాక్షస అయిండు. మరి అరగకుంటా కరగకుంటా రాక్షసి గర్భాన రాగలింగం కావాలని ఆ భగవంతుడి గోరడు ఊపి కొట్టంగానే రాక్షసి గర్భాన పడ్డ అమరావతి దేవి రాగలింగం అవుతాదమ్మా రారా, రాగలింగం అవుతాదమ్మా రారా, రావుడో రాక్షసి గర్భాన రాగలింగం అయినాడు. మనకు రాక్షసి ఇంకా ఆధారం చాలలేదు.
బిడ్డ క్యావు క్యావున క్యావు క్యావున క్యావు రూతలు ఎత్తా అంటే రాజు అమరసింహ మహారాజు అనుకున్నాడు, ఇక నా భార్యను మింగినోని నా బిడ్డను మింగుతాను అనుకున్నాడు. కొడుకు తలుపులు తీసి ఉంటే ఇంట్లోకి దొరబడబోతే రాక్షసి రూపం ఎక్కడా దర్వాజా పడతలేదయ్యా. ఇంట్లోకి పోదామంటే దర్వాజా పడతలేదేమో. నా భార్యను మింగిన నా బిడ్డను మింగుదామంటే ఇళ్ళకు ఇంట్లో తొవ్వ దొరుకుతా లేదయ్యా. అరే రే ఇంట్లో పడతలేను నేను దర్వాజలా. దాన్ని మింగుతే మింగకుంటే ఈ ఊళ్ళో ఇంకెవరన్నా మింగుతానా అని ఆ ఇల్లు ఇడిచి పెట్టి రాడే రామారా. ఊళ్ళకత్తా ఉన్నాడమ్మా. అరే ఊళ్ళో కట్టే వరకు మేన మేక పిల్ల లేకపాయన. ఓ ఓ అనుకుంటా ఊళ్ళకి వెళ్ళి బయటికి వెళ్ళిపోతాడు.
మింగుతా మింగుతా.
రాక్షసులు వేగమైతే రాక్షసులు కలిసి
పోయ్యా ఇక మింగ కానీ ఆ కథకాడికి వచ్చి లేచిపోయేటోళ్ళ మింగు, మమ్మల్ని మింగకు. కథకాడికి వచ్చి లేచిపోతారు చూసినావా, ఆ వాళ్ళని మింగు. ఆ మూడు బాగా రకాలు ఉండి కానీ మమ్మల్ని ఇట్లా మింగేవు. మరి మేము ఇంత వెనుక రాకపోటకుండా ఇంత మేము నీకు శుద్ధి పట్టకుండా అవుతుంది.
ఆ సూచనలో ఏమనకు
కానీ మూడు బాగా రకాలు ఉండి పేరోళ్ళ పేరంటే అటే మీకు ఊరవుతారు కానీ ఇక్కడ మమ్మల్ని మింగు. ఆ పన్నోళ్ళను కానీ నిజమైన మింగు కానీ మమ్మల్ని మింగకు.
ఊరుపాటు చూసేటోళ్ళు
అదే కూరపట్లు ఉక్కటాలని నిద్ర పెట్టాలని మింగాల, మిమ్మల్ని మింగాదు
మమ్మల్ని మింగకు, మమ్మల్ని మింగుతూ ఇంత నీకు అక్కడ రాకుండా అయిపోతుంది, శుద్ధి పట్టకుండా అవుతుంది ఆయన.
అంతేనంటావా బిడ్డ? ఈ కుక్కనడకైతే అయిపోయి ఆగరాదు. మరి మింగుకుంటా మింగుకుంటా రాక్షసుల్లో వేగమైపోతాండ ఆట. ఆ రాక్షసుల్లో వేగమైపోయిండా. ఈ తెలుగు చంపన్న బోయ కన్నన్న కొడుకులు గాయలల్లా దించి కుండలు మూతలు పెడితే ఎంతసేపు ఉంటారు?
ఉరికి సావరా
ఉడికి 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 పానం పోయే కాలం వస్తాను.
అరే
మీ అవ అట్లా చచ్చిన మంచిదే కానీ ఇట్లెందుకు కావాలరా?
ఈ సావు చావద్దు ఇక.
ఈ సావుదా
అట్లయితే బిడ్డ చచ్చిపోతామయ్యా,
అట్లనైనా చచ్చిన అట్లయినా చచ్చేటోళ్ళమే, ఇట్లయినా చచ్చేటోళ్ళమే.
ఇట్లయినా చచ్చిపోయే.
ఏమో సాగు భయపడ్డోడేవాడు అని ఇక ఆ కుండలు తీసి కింద పెట్టి గాజులకెళ్ళి మెల్లంగా మెల్లంగా పాతలాడుకుంటా పాతలాడుకుంటా కాదు నావా బయటికి దిగుదా.
పోతారా?
ఓ అమ్మా, ఇక ఊళ్ళకెళ్ళి మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా వచ్చే వరకు ఈ అమరసింగు మహారాజు ఇంటి ముందడికెళ్ళి అత్త బిడ్డ దద్దరిల్తా అంత వచ్చాడా. ఆ దద్దరిల బిడ్డను చూసిర్రు. అరే రే రే రే, మన ఊళ్ళే మేన మేక పిల్ల లేదు, మరి పొల్లో దద్దద్దరు వెళ్తాను.
సరేనే చేద్దాం.
మనం ఎత్తుకపోయి సాద్దామంటే అదో మన దగ్గర ఎత్తుకపోయి సాదేంత సోమత లేదు. మరి ఎత్తుకపోయి సాద్దామంటే మన దగ్గర అంత సోమత లేకపాయనమ్మా. వీళ్ళ చిన్న ఆయన ధనసూర్య మహారాజు ఉన్నాడే. ఓ చిన్నబాబుతోడు చెప్పుదామన్నారా? ఓ అమ్మా, ఊరుకుంటా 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 60 ఏళ్ళ పెద్ద మనుషులు ఓ దేవుడా. ఇక తూర్పు గాలి పెడితే గాలి పెడితే ఇక పనవట సోగినట్టు సోగినట్టు ఇక పనవట గాలి పెడితే గాలి పెడితే ఆ తూర్పు సోగినట్టు సోగినట్టు కొత్త రాజుల పట్ట వత్తరమ్మా, కొత్త రాజుల పట్ట వత్తరట. అరే కొత్త రాజుల పట్టముల ధన సూర్య మహారాజు రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆ కొత్త రాజుల పట్నంలో ధనసూర్య మహారాజు రాజ్య పరిపాలన చేస్తా అంటే నచ్చుర్రే గంచట. మరి కొత్త రాజుల పట్టణంలో ధనసూర్య మహారాజు రాజ్య పరిపాలన చేస్తా అంటే వాళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళడు, అయ్యా ధనసూర్య మహారాజా, మీ అన్న రాక్షస మీ అయినను మింగిండు కాదు నా అయ్యో. ఊళ్ళో ఉన్న మందిని మింగిండు, మేక పిల్ల లేదు. మరి అయ్యా నీ కొడుకులు లేరు, బిడ్డలు లేరు, నీ బిడ్డలు ఎత్తుకచ్చుకొని సాదుకోమన్నారు. ఆనాడు ఊళ్ళో ఉన్న ప్రజల మాటలు పట్టుకున్నాడు. రాజుధన సూర్య మహారాజురా, మరి నిజమా వద్దవా మా అన్న రాక్షస అయిందా, ఊళ్ళో మంది ఉన్నారా మంది లేరా అని దబా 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 అమరసింగు రఘురం వచ్చే వరకు ఒక్క ఇండ్లే కనబడతారు కదా, ఊళ్ళో మేన మేక పిల్ల లేదురా అయ్యో. అన్న ఇంటికి వచ్చే వరకు తలుపు తీసిన్నది తొట్టెల్లగా బిడ్డ క్యావు కావున బిడ్డ గా బిడ్డరా, క్యావు క్యావున బిడ్డ గా బిడ్డరా. ఇక కావులు తారు వల్ల అయ్యమంటే అయ్య నా బిడ్డ రావే నా బిడ్డ, బిడ్డ ఆత్మరాణి నా బిడ్డ, ఓ బిడ్డ ఆత్మరాణి, మేము కొడుకులు లేనోళ్ళం బిడ్డ, మేము బిడ్డ లేనోళ్ళమే అవ్వా. నా అన్న గర్భాన ఎట్లా పుట్టినవే అవ్వా.
నాకు ఒక్కరు కాదు ఇద్దరు కాదు, నాకు నలుగురు భార్యలు ఉన్నారే అవ్వా. నా నలుగురు భార్యల గర్భాన ఒక్కల కాకుండా ఒక్కల గర్భాన పుట్టినా గాని నిన్ను కింద దించకుంటా నా బిడ్డ, కింద దించుతామన్నంటూ దాని బిడ్డ. ఒకల సంకలకెళ్ళి ఒకల సంకలు ఎత్తుకుందురే అవ్వా. నువ్వు పుట్టినాక 21 దినం తెల్లారు బిడ్డ. అవ్వనిత్తన నచ్చినవా నాయననిత్తన నచ్చినవా బిడ్డ. ఇక బిడ్డ రావే బిడ్డో, బిడ్డ రావే బిడ్డ, బిడ్డ ఆత్మరాని లోకమందరి బిడ్డ. ఈ పోరి పాడోడు ఈ పోరి పుట్టంగానే వాళ్ళ నాయన రాక్షస వాళ్ళ అవ్వని మింగిండు, తల్లి గండాన పుట్టింది తండ్రి గండాన పుట్టిందా అని లోకమందరు ఎంత వాడుకుంటారో బిడ్డ. నువ్వు పుట్టంగానే తల్లిని ఓడగొట్టుకుంటివా తండ్రిని ఓడగొట్టుకుంటివా బిడ్డ అని వల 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 కన్నీళ్ళు తీసిండు. మరి కన్నీళ్ళు తీసినోడు అనుకున్నాడు, పోయిందే పొల్లు అనుకుంటా, ఉన్నది గట్టిది అనుకుంటా ఆనాడు. అయ్యో పండుగ చేసిన నేను రాకపోతే నా అన్న ముఖం చూసుకోపోతే, నా ఆయన ముఖం చూసుకోపోతే, బ్రహ్మదేవ మా అన్నకు మా ఆయనకు నాకు ఆపుదివా అన్ను. ఇక అన్న అయితేంది, అన్న పిల్లలు అయితేంది, అన్న బిడ్డ కన్న బిడ్డ అనుకుంటానా అని అన్న బిడ్డని ఆత్మరాని ఎత్తుకున్నాడే అమ్మా. కడపలో పుట్టిన బిడ్డలో ఆదుకుంటానన్నాడు. ఓ అమ్మా గలగల గలగల గంట బండి తెలంగాణ చూడా. కాకతీయులు లేని గడ్డ రుద్రదేవి పుట్టిన గడ్డ మట్టి కోట మకరము చూడు కాకతీయులు లేని గడ్డ రుద్రదేవి పుట్టిన గడ్డ మట్టి కోట మకరము చూడు తోరణ వింతర చూడ. గలగల గలగల గజ్జల బండి ఆ కాశీపేట జంకలు చూడు, కాళోజీని కల్లా చూడు, ఇష్టంబాలాగుడు రామ పసిల బాలలు చూడు, గలగల గలగల గజ్జల బండి.
గోరుగల్లు చూడు కాకతీయులేలినట్టు జిల్లా చూడు తెలంగాణ చూడు.
శివాలయంలో శివ సత్తుల చూడు, ఢిల్లీలో శివ కొండలు చూడు, ఐలోని మల్లెలు చూడు.
సమ్మక్క సారక్కల చూడు.
గలగల గలగల గజ్జల బండి. కన్న పిల్లలు అయితే కన్న పిల్లలు అయితే అని మరి ఆ బిడ్డను ఎత్తుకున్నాడే అవ్వా. బిడ్డను ఎత్తుకొని దబా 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 ఇంటి ముందర ఏరా వచ్చిండు. నలి శని
చెల్లె
ఓ
ఇంద్రవతి,
ఆగో నలి చెలి ఇంద్రవతి చంద్రవతి అని పిలుస్తాను.
ఓ చంద్రవతి,
అయ్యో మన భర్త మరి కచ్చిరికాడి వేరుడు మన భర్త వచ్చింది కదా.
ఇది అలాగాని అలా చంద్ర పిలుస్తాను. మళ్ళీ పుట్టింది దానికి
ఏమో తాడు తెంప వాడు తినాలి కాను.
ఎలా అంతే మళ్ళీ
ఇవాళ అంత నాదే,
నీదేనా డేటు?
నాదే అంతియాల,
ఇలా నాదేనే,
డేటు నాదాను.
జైపుకోరి జైపుకోరి.
ఇలా డేట్ నాదేనే లంజముండా, ఇలా నాదే అంటున్నా, నాదేనే నాదే
నాదేనే అంతియాల, నాదేనయ్యాల అంతు ఇవాళ, నాదేనే అంతు, నాదే
అయ్యా ఫుల్ బాటిల్ కన్నా పెట్టుకున్నట్టేనా?
నాదే అంటున్నా, ఇలా నాదే లంజముండా,
నాదేనయ్యాల అంతు.
ఇలా నాదే నాదే డేట్ ఇలా మొగని తెలుసా?
అక్క నేను ఇవ్వలే, నాదే గట్టలోని పెడుతుంది ఇది.
మీరు ఎవ్వరిది కాదు లజ్జలాల, నాది.
ఏంటి లంజలాల ఓ లంజే,
లేకపోతే ఏందే ఇవాళ నాది డేటు కాలు కడుగుడు.
నాదే ఇయ్యాలా.
నాదే. ఒక్కడిన్నర కానబట్టే ఓర్చుకోరాదు. అదే ఓర్చుకుంటే అయిపోతుంది, ఇంకేమన్నా.
ఇయ్యాలా నాది అంత అంటే నాదని అది అంటాంది, నాదని నువ్వు అంటాను, నాదని ఇది అంటాంది. ఇది బండి ఎట్లా కదా చూస్తాను ఇప్పుడు.
ఇదంజ
అది ఇప్పుడు కిందేస్తే అంటే ఉన్నది ఇక మొత్తం కారు కిందేసి పోదాం
ఎక్కువ చేసింది జోరు రకం కానీ.
అదేనా?
అయితే అది ఒక్కడికి అందరు పుత్ర చూసుకుందాం పాటు అన్నారు.
ఏవా
ఇగో లొల్లి అది చూడవద్దు ఇప్పుడు, అది లొల్లికి రావద్దు, ఇది లొల్లికి రావద్దు, నువ్వు లొల్లికి రాకు, నువ్వు మెంటపరిగా మెడలిసినట్టు ఎప్పటికీ ఇచ్చినకు.
నీ మీదకి నడతాంపా కాదు, నీ మీదకి నడతాం అక్క, ఇక నువ్వు చెప్పినట్టు ఏంటంపా?
కళ్ళ ఇద్దరు కూకే.
అక్క చెల్లె ఇవాళ ఒక్కనాడికి మనం లొల్లి అది చూడవద్దు.
ఓ
మనం లొల్లి పెట్టుకుంటే ఆయనకి ఇంకా ఓ పొంగుతాడు, ఇంకా మీదికి పోతాడు.
సరే.
మనం అందరం ఇవాళ ఒక్కనాడికి అందరు పోతలు చూసుకుందాం. రాని చెల్లె ఇక తలుపులు ఇద్దాము, మన మొగరికి ఎదురుగా పోదామా అని నలుగురు కయ్యలు ఒక్కడయ్యనే. అటువంటి భర్తకి ఎదురుగా బయలుదేరి ఆగో సంబరపడకుండా సంతోషపడకుంటానమ్మా. ఆగో అటువంటి ఒక్క భర్తకి ఎదురుగా వెళ్ళిపోయి భర్తను తీసుకొచ్చి అన్నం పెడదామా అని నిన్ను నన్ను గుడిపింది బొంపెల్లి ముల గంగుగా ముల గంగు విన మనవాడో చంద్రయ్య, ములాగంగు మీద మనవాడో తూరుపోడో చంద్రయ్య.
కొడిపింది ములగంగ మీద మనవయ్యా తురుపోడో నా చంద్రయ్య, ములగంగ మీద మనవయ్యా తురుపోడో నా చంద్రయ్య,
ములాగంగు మీద మనవాడో తూరుపోడో చంద్రయ్య.
ములగంగ మీద మనవయ్యా తురుపోడో నా చంద్రయ్య, ములగంగ మీద మనవయ్యా తురుపోడో నా చంద్రయ్య.
కట్ట మీద ఈ కర్రైదు కర్రైదు ఎర్రాకే ఎర్రాకే బెలగల ఐసూడో తూరుపోడో చంద్రయ్య, ఎర్రాకే బెలగల ఐసూడో తూరుపోడో చంద్రయ్య.
ఆహా ఎర్రగెబ్బెలకలు అయిపోరో తురుపోడో నా చంద్రయ్య, ఎర్రగెబ్బెలకలు అయిపోరో తురుపోడో నా చంద్రయ్య.
పువ్వు తింటే బుట్టు బుట్టు, గడక తింటే గడ్డి గడ్డిగా, రొట్టె తింటే రోగం వచ్చుదోరో తూరుపోడో చంద్రయ్య, రొట్టె తింటే రోగం వచ్చుదోరో తూరుపోడో చంద్రయ్య.
పుట్టు పుట్టు
సంబరపడకుంటే సంతోషపడకుంటే ఏడు ఏడు మేడల్లోకి వెళ్ళి భర్తకి ఎదురుగా వచ్చానమ్మా. భర్తకి ఎదురుగా వచ్చిర్రు. రెండు తలుపులు కిర్రు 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 బర్ బర్ అని తలుపులు తీసిర్రు.
దేవుడితో తిరుపతి నాయన నావో నాయ్యా.
తలుపులు తీసే వరకు ఆ బిడ్డని ఎత్తుకున్న అవనవ సంబరపడతాడు.
ఆహా దేవుడి
ఓ చెల్లె,
ఓ నాకింతే. అబ్బో అబ్బో నావో నావో అయ్యో నా
వీళ్ళెవరే చూడే,
అయ్యో
ఇప్పుడే రుగు చేసుకోకరి మంకని అడిగినాక.
వీళ్ళెవరు గింత ముద్దుకునే పుట్టబంతోల పిల్ల మనకు పుట్టకున్నా ఎక్కడికెళ్ళో ఎత్తుకొచ్చిండు.
అయ్యో
కడుపులో పెట్టిన బిడ్డలు సాదుకుందామంటే పాలయ్య పాలయ్య పాలయ్య
ఏడోకురా నాన్నలు
ఓ పోయి నీ పాలు తింటే పిచ్చేస్తుంది పొల్లకు.
పాలి పాలి
ఏడోకు ఏడోకు. అయ్యో నా నాన్నలో నా బంగారం అన్న ఎండో అచ్చ.
పాలయ్య గిట్ల పాలయ్యే
అయ్యో అచ్చము ఆ పొల్ల అచ్చం నా వాళ్ళే ఉన్నదే.
అది ఎంత పాలు ఎంతగానో ఇచ్చేది, అవి ఎంతగానో ఇచ్చేది.
అచ్చం నా వాళ్ళే ఉన్నది పొల్ల. అయ్యో పొల్ల మంచిగున్నది చెల్లె, ఎత్తుకో ఎత్తుకో.
ఇటు నేను ఎత్తుకుని ఇటు ఒకసారి పాలిచ్చామా
అయ్యో చ చ ఇచ్చిన ఆయన ఇచ్చిన ఎత్తుకో.
ఏ ఇచ్చింది.
ఇంత ముద్దు ఉన్నదా అని నలుగురు ఒకే ఒల తర్వాత ఒకరు ఎత్తుకొని సంబరపడతారు. సంబరపడి భర్తకు వీడికి వచ్చి, నా ఈ ఆడవీళ్ళను చూడవతే ఇంత ముద్దుగా ఉన్నది.
ఎవర పోతా ఎక్కడ
ఈ ఎవల పొల్ల, రెడ్డిస్ పొల్ల, లేకపోతే ఎలుమోళ్ళ పొల్ల, ఆ బలియోళ్ళ పొల్ల, ఎవల పొల్ల గింత కళ ఊసి పడుతుంది, రాజుల కళ ఊసి పడుతుంది ఈ పొల్లని చూడబోతే.
ఎండాకాలం నేను పక్కలేసుకొని పండుకుంటే
ఆ ఎక్కడెత్తుకొచ్చినావు, ఎవరింటికానన్నా ఇంట్లో వండుకుంటే ఉడకపోతుంది అని బయట పక్కలేసుకొని పండుకుంటే ఆ తల్లి పక్కలకి వెళ్ళి తల్లి నిద్రపోయినాక ఈ పిల్ల తెలియతోడు ఈ పిల్లని ఎత్తుకొని వచ్చినావా, ఎవరి పక్క వాపుకొచ్చినావు, ఎక్కడ ఎత్తుకొచ్చినావు, ఆ ఈ పిల్లని ఎత్తుకురాంగా ఎవరన్నా చూస్తే వాళ్ళ నాయన చూస్తే
వాళ్ళ నాయన చూస్తే వాళ్ళ నాయన
వాళ్ళ నాయన ఊరుకుంటాడా?
వాళ్ళ నాయన ఊరుకుంటాడా?
వాళ్ళ నాయన వచ్చి నన్ను ఎత్తుకోపోతాడు.
వాళ్ళ నాయన వచ్చి నన్ను ఎత్తుకపో వాళ్ళని కొడుకు ఎత్తుకపోతారా?
ఓ బదలు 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 బదలవా బదలు బదలవ్వా
ఎవరు ఎత్తుకపోతారా? ఎవరు ఎత్తుకపోతారా?
ముక్కలు ముక్కలు పెట్టింది. బదలే బదలే మళ్ళీ బదలే బదలే. నువ్వు అటు పోతే అది తత్తది.
నేను అడుగు అన్నా.
బదులు బదులు అనబట్టే వాడు నువ్వు అంటే వాడు ఉండాలి.
అంటలేడా బదలని?
నువ్వు అట్లా అంటే వాడు అట్లా వాడు తాడు తెంపితే.
అట్లనా? ఇగో బదలద్దు సదలద్దు, ఆ బాడుకోక అట్నే అంటాడు.
ముడగట్టుకో తైతో ఉంటుంది.
కానీ అసలు అయింది ఈ పిల్ల వాళ్ళు చెప్పు గంతే.
ఎవరో పొల్లు కనబడతాను చెప్పించుకోవాలా మీరు?
అబ్బో ఈ పొల్లా
కోట్ల పొల్లు
ఎవల పొల్లో కోమట్ల పొల్లో కనబడతాంది. కోమట్ల పిల్ల అనుకుంటాను మేమైతే. ఏ బ్రాహ్మణుల పిల్ల మరి?
లేదమ్మా, కోట కాదు కాదు
ఏ ఎలమోళ్ళ పిల్ల?
కాదు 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 కాదు
రెడ్డిస్ పిల్ల? ఏ గొల్లోళ్ళ పిల్ల?
తెలుగు పిల్ల.
మరి ఎవరి పిల్లనయ్యా చెప్పు.
మరి తెలుగోళ్ళ పిల్ల?
కాదు, మన బిడ్డేనమ్మా.
మరి ఎవరి పిల్ల? ఏంది మన బిడ్డ?
అగో మళ్ళీ నువ్వు
మన బిడ్డ అంటే
శ్యామన్న చెప్తున్నావా?
మేము ఉన్నాం
ఏంటిది మన బిడ్డ? మాకు నలుగురిని చేసుకుంటే నలుగురికి పోరగాళ్ళు అయితలేరు అని నువ్వెక్కడనో ఏమో ఎక్కడనో యువతను ఉంచుకొని సెకండ్ షర్ట్ కట్టి సెకండ్ ఇల్లు కట్టి ఎక్కడనో యువతను ఉంచుకొని నువ్వు ఈ బిడ్డను కానీ ఎత్తుకొచ్చి మా చేతులు పెట్టు, మనం కన్న బిడ్డ మన బిడ్డ అంటున్నావు.
నాకు ఎరికే
మీరు ఇవారకే నలుగురు, నేను ఒక్కరి అరిగోస గుచ్చుకుంటారు. గోస పోరగాను దీనికంటే ఓరి వారి నాలుగు బర్రపాలు ఒక్క దుడ్డే చీకమంటే చీకుతాదిరా.
సీక తింటారు పాపం. ఓ సీక సీక.
కాదు, నువ్వు ఎక్కడో
అది గోస గోస పాడుగా మీకు అది గోస.
ఎక్కడో వాళ్ళు ఉంచుకోనే,
మడిపేల చక్రం కాడ వేసిన గుడిచారు, మడిపేల చక్రం కాడ గుడిచేసినారు.
ఎక్కడో వాళ్ళు ఉంచుకోనే.
కన్నడ గురి చేసినాడు నన్ను మిమ్మల్ని దాడటానికే నా సాధన అయితేలే కానీ ఇంకా గురి చేసి సాధన అంటే వాళ్ళు బతకనిస్తారే?
ఎక్కడో
మనిషికి ఒక్క ఇంటికి పట్టి పీకుతారు బూరు లేకుండా.
సెకండ్ ఇల్లు కట్టే యువతను ఉంచుకొని ఈ బిడ్డను కానీ ఎత్తుకొని వచ్చి మన బిడ్డ అంటాను.
అంతే.
ఎవరి బిడ్డ చెప్పు, మంచి మాటకే మంచి మాటలే.
ఏహే మన బిడ్డ అంటే ఏమన్నా మళ్ళీ చేసుకున్నావా అని అనుమాన పడతాను ఆరు.
కాదా మరి?
అట్లా కాదే, వీళ్ళు ఎవరో కాదు, మా అన్న అమరసింహ మహారాజు బిడ్డ. మా అన్న నీళ్ళ వేయిన కాడ నిజమైన రాక్షస అయిందట.
అవు.
మా వదిన అద్దనంగా పోయి నీళ్లు కలిసిన కాడ నవిలి చేపల వలన నిజమైన రాక్షస అయి ఊళ్ళో మింకుంటా మింకుంటా వచ్చి మా వదినను మింగిండట. తెలుగు సంపన్న భోజ కన్నా నచ్చి అన్న బిడ్డ కన్న బిడ్డ ఏడుతంటే చూస్తావనయ్యా, నీ పిల్లలు లేరు కదా, నలుగురు భార్యలు ఏ భార్య అన్నది ఆదుకుంటే ఎత్తకపోమంటే నేను పోయి అన్న బిడ్డని ఎత్తకొచ్చిందే బామా.